Hello guys, good morning, welcome to our YouTube channel. కనిపిస్తుందా? నేనైతే ఇవాళ ఈరోజు అయితే ఈ బండిని అయితే ఇస్తిమారా వేయించుకుని పోతున్నా. అరబీలో ఇస్తిమారా అంటారు, మన దగ్గర అయితే బండి కాయిదాలు అంటారు కదా, బండి పేపర్స్. ఇంటి దగ్గర అయితే అన్నీ అవి ఇవి కావాలి. నేనైతే కీ లేకుండానే చాలు చేసిన ఫస్ట్. కనిపిస్తుంది కదా, ఆల్రెడీ వెహికల్ అయితే ఆనే ఉన్నది. ఇప్పుడు క్లియర్ బ్యాటరీతో ఆన్ అయిపోయింది. సిమార్ అంటే ఇది ఒక కార్డు ఉంటే చాలు, ఎక్కింది ఒకటి. ఇక్కడ మొత్తం చెల్లిపోతుంది. మన ఇంటి దగ్గర అంటే అవి ఇవి కావాలా. కనిపిస్తుంది కదా, ఇదైతే నేనే, వేరేళ్ళు కూడా కాదు. ఇప్పుడైతే నేను బండి పేపర్లు చేయించుకున్నంత ఎట్లా ఎట్లుంటుందో ప్రాసెస్ నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రజెంట్ అయితే ఇది ఈ వెహికల్, ఇది మరి గూడ్స్ వెహికల్ లెక్క అన్నట్టు. అన్ని సామాన్లు భీమాలు అన్నీ గుంజేది ఇదే బండి ఎక్కువ. చలో మరి ఉంటా, బాయ్. నేనైతే ప్రజెంట్ స్టీమర్ ఆఫీస్కి వచ్చేసిన. ఇక్కడనే చేస్తారు, RTO office లెక్క అనుకో, కానీ ఇక్కడ వకోదులో చేస్తారు అన్నట్టు. ఇంకా ఇట్లా వెహికల్ అన్ని లైన్ కట్టాలి
ఇక్కడ వచ్చేసి అయితే సెక్యూరిటీ అయితే మన అపాయింట్మెంట్ డేట్ చెక్ చేస్తాడు. టైమింగ్ చెక్ చేసి మనం బండి అయితే లోపలికి పంపిస్తాడు.
ఇట్లా కనిపిస్తుంది కదా. మనకైతే ఇలా లోపలికి వచ్చినాము. ఇక్కడ స్మాల్ క్యాబిన్ కనిపిస్తుంది కదా, ఇది ఆ క్యాబిన్లో చేస్తారు అన్నట్టు. మన ఆన్లైన్లో చేసిండ్రు, ఆన్లైన్లో చేసారు కాబట్టి రెండు పేపర్లు ఇచ్చేసారు, లేకపోతే ఆడ పేమెంట్ చేసి తీసుకోవాలన్నట్టు. కనిపిస్తుంది కదా, ఆడ పేమెంట్ చేసేసి మనది తీసుకోవాలన్నట్టు అపాయింట్మెంట్. కానీ మనది ఆన్లైన్ పేమెంట్ చేసేసారు అన్నట్టు, టెన్షన్ లేకుండా మనది డైరెక్ట్ ఉంటుంది. ఇక ఆటోమేటిక్ వచ్చేసి, ఇది ఆటోమేటిక్ వచ్చేసి మనము చేయించుకొని వెళ్ళిపోవడం అన్నట్టు. ఇక్కడ లోపల అన్ని వెహికల్ చెకింగ్ చేశారు అన్నట్టు, మొత్తం A to Z vehicle checking చేసేసి తర్వాత పాస్ ఫిట్ అన్ఫిట్ అనేది వస్తుంది అన్నట్టు. పాస్ అండ్ ఫెయిల్ రెండు క్వాలిఫికేషన్లు వస్తుంది అన్నట్టు. పాస్ అయిందని అంటే మనకు అక్కడ గ్రీన్ మార్క్ వస్తుంది, ఫెయిల్ అని అంటే రెడ్ మార్క్ వస్తుంది. నేను తర్వాత చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడైతే ఈ వెహికల్ అయితే ఉన్నాయి లైన్లో, అందులో లోపల చెకింగ్ అవుతున్నది. ఆ వెహికల్ పార్కింగ్ లైట్ వేసింది చూడు, ఆ చిన్న బండి ముందల్ది గేట్ నెంబర్ 5లా లేదు, గేట్ నెంబర్ కాదు, ఓన్లీ స్పీడ్ 5 అన్నట్టు అది, గేట్ నెంబర్ కాదు, గేట్ నెంబర్ పైన ఉంటుంది. ఇట్లా ఈ బండి వెళ్ళిపోయిన తర్వాత మన బండి అన్నట్టు, ఒక బండి తర్వాత ఒక బండి వెళ్ళాలి. అట్లా లైన్గా పట్టేస్తాయి. మనం ఇక్కడ ఇలా కొందరికి తెలియని వాళ్ళు ఇట్లా ఫటాఫట్ వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఏంటంటే రివర్స్ వేసుకుంటాం. దీని గేర్ రాడ్ ఇక్కడనే ఉంటుంది, ఇదే గేర్ రాడు. రివర్స్ అవుతున్నాం కొంచెం లైట్గా.
దీని గేర్ రాడ్ అనేది ఇక్కడనే ఉంటుంది. ఫస్ట్ ఎయిడ్ ఆన పార్కింగ్ చేసేసిన ఆల్రెడీ. వాళ్ళకి తెలియక సెక్యూరిటీ కొడుతున్నాడు అన్నట్టు ఆడ కనిపిస్తుంది కదా.
కొందరికి ఏంటంటే అక్కడ తెలియక డైరెక్ట్ వెళ్ళిపోతారు అన్నట్టు. ఆ లోపలికి అక్కడ లైన్ ఉంటుంది, లైన్ దాటకుండా అక్కడనే ఆగాలి. పార్కింగ్ చేసుకొని అక్కడ స్టేగా ఉండాలి. ఫోన్ తర్వాత వాళ్ళు పిలుస్తారు అన్నట్టు, పిలవగానే లోపలికి వెళ్ళిపోవాలి.
అలాగే ఈడ బైకులు కూడా చేస్తారు అన్నట్టు. బైకులు, కార్లు, పెద్ద వెహికల్ తప్ప చిన్న వెహికల్స్ అన్నీ చేస్తారు ఇక్కడనే. పెద్ద వెహికల్ అక్కడ వేరే దగ్గర ఉంటుంది. ఇక్కడ బైక్ అతను వచ్చిండు. అన్ని మంచి మంచి వెహికల్స్ వస్తాయి ఈడ. బాబా వచ్చేసి మొత్తం క్లియర్ చేయించిండు అన్నట్టు. ఇదంతా మొత్తం కొత్త బండి లెక్క అయిపోయింది ఇప్పుడు. అంతా అటు ఇటు ఉంటుండే. ఇప్పుడైతే బండిని చూద్దామంటే ఇట్లా చక్కం అంటున్నది. మొత్తం క్లీన్ పాలిష్ చేయించిండు. దీని ఖర్చు వచ్చేసి 400 ఖర్చు వచ్చింది ఖతర్ రియాల్. ఇంటికాడ వచ్చేసి 9000. ఏం లేదన్న, కనిపించింది కదా. ఇదైతే హ్యాండ్ బ్రేక్ అన్నట్టు ఈడ. మనకి ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఇక్కడ ఇస్తాడు, అన్నిటికైతే ఈడ ఇస్తాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా. ఎవరైనా GMC వెహికల్కు కొన్ని బండ్ల కొత్త మోడల్కి నాకు తెలియదు కానీ పాత మోడల్ అయితే చెప్తున్నా. ఇది హ్యాండ్ బ్రేకు, ఇది హ్యాండ్ బ్రేకు, ఇది పెట్రోల్ది, సారీ ఇది బానట్ది. ఓకే, పెట్రోల్ కాదు బానట్ది. ఇది ముందట ఇది చిన్నది, చిన్నది బానటు, ఇది హ్యాండ్ బ్రేక్ చూపిస్తుంది కదా. దీన్ని ఆటోమేటిక్ ఉంటుంది అన్నట్టు పెట్రోల్ది. మనము వెహికల్ ఆడ డైరెక్ట్ తీసుకుపోయి ఆపుతామనంటే గేర్ న్యూట్రల్ చేస్తామనంటే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అన్నట్టు దీన్ని. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆయిల్ చేంజ్ అని వచ్చింది, మనకు తెలియదు గురించి ప్రాసెస్. అట్లా వెహికల్స్ ఎత్తిపోతాయి అన్నట్టు. మనల్ని అయితే పిలిచిండు, అంటే మనల్ని పిలవలే, మనం ఇక్కడ కొంచెం ఫ్రంట్ ఆఫ్లో ఆపుకోవాలి, ఈ ప్లేస్లో ఆపేసుకోవాలి అంతే కలాస్. ఇక్కడనే ఆపేసుకొని ఆ తర్వాత ఫోర్ ఇండికేటర్ వేసుకొని పోవాలి. అట్లా కనిపిస్తుంది కదా.
అన్ని వెహికల్ పాసింగ్ చేస్తారు. ఇప్పుడు ఆ బండి అయింది, ఇప్పుడు ఈ బండి అయిన తర్వాత నా బండి అన్నట్టు. ఇది వచ్చేసి GMC red కలర్ది. సెక్యూరిటీ కూర్చున్నాడు ఆడ. అన్నీ పాసింగ్ చేస్తారు అన్న vehicle. How are you?
How are you?
I'm fine.
Good. 3,000. Okay. Open bonnet.
Okay.
Kilometer.
Yeah, check.
First two digits, what is it?
First one?
Read, let me.
నిన్నే చూసా, నువ్వే నన్నే మరిచే.
తర్వాత అక్కడ చెకింగ్ అవుతుంది మనది. వెహికల్ వచ్చేసి ఇక్కడ పుల్ల ఎత్తున్నాడు అన్నట్టు లోపల. ఇక్కడ వెహికల్ మన క్లియరెన్స్ ఉంటుంది మొత్తం tapping. Okay.
GMC.
Thank you.
Fire extinguisher, where? Fire extinguisher.
Fire sense. Air checking. Forget, forget. ఇదే వెహికల్ మన అవుట్లుక్ వచ్చేసి. ఫ్రంట్ టైర్లు రిమూవ్ చేస్తున్నాడు అన్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు బ్యాక్ టైర్లు, బ్రేక్ చెకింగ్. ఇంజన్ చెకింగ్ ఇప్పుడు వచ్చేసి. Okay, thank you.
ఎగ్జాక్ట్లీ అయితే మన ప్రజెంట్ కంప్లీట్ అయిపోయింది వెహికల్. ఒకటి ఫైర్ యాక్సిడెంట్ లేదన్నాడు. లేని దానికి నాకు తెలిసి సంథింగ్ పొగలేడిది, అది మళ్ళీ పెట్టుకొని రావాలి నాకు తెలిసి అయితే. ఇంట్లో అయితే పెట్టలేము, మర్చిపోయిన, ఫర్గెట్. అంటే అయితే మనం వెహికల్ ఇష్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం అయితే వెళ్ళిపోవాలి ఇక ఇంటికి. వస్తుంది. నాదైతే పాసింగ్ అనేది అయిపోయింది. మరి ఏం రిజల్ట్ వస్తుందో తెలియదు. ప్రజెంట్ అయితే వచ్చేసిన ఇక. ఇది మెయిన్ మా రెజెన్సీ సిగ్నల్ అన్నట్టు. నేను ఇక్కడనే, ఇక్కడ మస్జిద్ కనిపిస్తుంది కదా, మస్జిద్ లోపలనే ఉంటా అన్నట్టు. మస్జిద్ లోపల అంటే లోపల కాదు, అటు సైడ్ ఆడికెళ్ళి ఐదో ఇల్లు అన్నట్టు అది కనిపిస్తుంది కదా. ఎట్లనా విత్ అత్తే బెల్ లేకపోతే jail. Farooq danger smiley 1456 తగ్గేదిలే. మనదైతే పాసింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మళ్ళీ ఏమొస్తుందో మనకు తెలియదు, చూసుకోవాలా. తర్వాత వచ్చిన దాన్ని బట్టి పాస్ ఆర్ ఫెయిల్ అనేది చూసుకోవాలా. Okay bye. నేనైతే ఎండ్ చేసేది ఈ గేర్ రాడు. దీనికి మొత్తం 5 సిస్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ డీలో పెట్టిన. పార్కింగ్, ఇది రివర్సు, న్యూట్రల్, ఫ్రంటల్, ఇది హై ఫ్రంటల్. ఎక్కువైతే డీ మోడ్లో నడిపిస్తాము. ఇక neutral, parking, reverse, parking cars, neutral, reverse, parking. Okay bye. Until the signing off ఉంటా మరి, బాయ్ బాయ్. మన యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని కొట్టి, అలాగే అన్ని వీడియోలు తప్పకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఉంటా. బాయ్, మీ ప్రవీణ్ ఖన్నా. అయితే వచ్చిన నాదైతే క్లియర్ అయిపోయింది ఇక. ఫైర్ది లేకుండే, ఆ ఫైర్ గురించి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, సెకండ్ టైం ఇది. ఓకే.